తమిళనాడులోని అన్నామలైయర్ ఆలయంలో తిరుకార్తికై దీపోత్సవం ఘనంగా జరిగింది. అన్నామలైయార్ విగ్రహం సమీపంలో 63 అడుగుల బంగారు జెండాను ధ్వజారోహణంతో ప్రారంభించారు. తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచి అన్నామలైయర్ నిన్నములై అమ్మన్కు ప్రత్యేక అభిషేక సేవలు నిర్వహించారు. అనంతరం వినాయకుడు, మురుగా, అన్నామలైయర్ నిన్నములై అమ్మన్, పరాశక్తి అమ్మన్, చండికేశ్వరులతో సహా పంచమూర్తులకు ప్రత్యేక అభిషేక పూజలు చేశారు. వివిధ రకాల పూలతో అలంకరించి దీపారాధన నిర్వహించారు.
సృష్టిలో అత్యంత ప్రాధాన్యత కలది అరుణాచల కార్తీక దీపోత్సవం. ఈ దీపోత్సవానికి ఈ రోజు ధ్వజారోహణ జరిగింది. ఈ ధ్వజారోహణలో సకల లోకాలను అందరినీ ఆహ్వానించి ఆఖరి రోజు 10వ రోజు ఉదయం కృత్తికా నక్షత్రం రోజున భరణి దీపంతో మొదలై సాయంకాలం మహాదీపంతో పరమేశ్వరుడు భూమి మీద అవతరించి జీవులను అనుగ్రహించే కార్యక్రమంలో ఏ లోకంలోని ఏ మహాత్ములు ఉండరు, అలా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. గత 30 ఏళ్లుగా ఎప్పుడూ ధ్వజారోహణ నుంచి బయటకు వచ్చి భక్తులను అనుగ్రహించే విధానం ఎంతో అనుగ్రహప్రదమైంది. తెలుగు భక్తులు ప్రత్యేకించి అరుణాచలానికి ఎక్కువైపోయారు. భాష రాని కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మన వల్ల తమిళనాడు ఆలయం వారు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి మీ అందరికీ విన్నవించేది ఏంటంటే, మనం ఎవ్వరికీ అసౌకర్యం కలిగించకుండా పరమాత్మ కోసం వచ్చి అరుణాచలేశ్వరుని అనుగ్రహానికి పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను.